ఈ రోజున మనం ఒక వాక్యాన్ని మనము చూద్దాం. చూడండి, చదవబడిన వాక్య భాగంలో హోషేయ గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఐదవ వచనములో ఈ మాట రాయబడి ఉంటుంది. చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతనికి ఉందును. చూడండి, చెట్టునకు కొన్ని అవసరమవుతాయి. చెట్టు మన జీవితానికి సాదృశ్యంగా ఉంది. చెట్టు మన యొక్క బ్రతుకునకు సాదృశ్యంగా ఉంది. చెట్టు మన కుటుంబానికి సాదృశ్యంగా ఉంది. చెట్టు ఇక్కడున్న మనందరికీ సాదృశ్యంగా ఉంది. అయితే చెట్టుకు మనము ఒక చెట్టును మనం తీసుకున్నప్పుడు అండి, ఆ చెట్టుకి ఆ చెట్టుకుండే అనుభవాలను బట్టి మనం ఆ చెట్టుకు విలువిస్తాం. ఉదాహరణకు అది ముళ్ళ చెట్టు అనుకోండి, దాన్ని నరికి పక్కన పడేస్తాం. అది ఒక పెద్ద మర్రి చెట్టు అనుకోండి, దాని నీడను మనం ఆశ్రయిస్తాం. అది ఒక వేప చెట్టు అనుకోండి, ఇంటి ముందు దాన్ని పెంచుకుంటాం. కరెంట్ వాడు వచ్చినా కానీ వాడికి ఒక వంద రూపాయలు ఇచ్చి నరకమాకయ్య కొన్ని కొమ్మలు ఉంచాయని అంటాం. ఎందుకనంటే ఆ చెట్టుని బట్టి మనం దానికి విలువిస్తాం. ఒకవేళ అది మంచి పండ్లు ఆ ఫలాలను ఇచ్చే చెట్టు అయితే దాని చుట్టూ కంచె వేసుకొని మనం ఇంట్లో పెట్టుకుంటాం. కొన్ని ఏమీ ఫలాలను ఇవ్వని చెట్లు అయితే పట్టించుకోం, త్రోవ పక్కన వాటిని మనము లెక్క కూడా చేయం, ఆ చెట్టుని లెక్క చేయం, ఆ చెట్టు మీద మన కనుదృష్టి పెట్టాం. కాబట్టి ఆ చెట్టు దానికి ఉన్నటువంటి అనుభవాన్ని బట్టి, దానికి ఉన్నటువంటి లక్షణాన్ని బట్టి ఆ చెట్టుకు విలువ వస్తుంది. ప్రియులారా, కొన్ని చెట్లు అయితే ఎండిపోతూ ఉంటాయి, కొన్ని చెట్లయితే వాడిపోతూ ఉంటాయి, కొన్ని చెట్లయితే రాలిపోతూ ఉంటాయి, కొన్ని కొన్ని చెట్లయితే ఉపయోగకరం లేని, ఏ దిక్కు లేని స్థితిలో కొన్ని చెట్లు ఉంటాయి. ఎడారుల్లో కొన్ని చెట్లు ఉంటాయి, ఎండమావుల్లో కొన్ని చెట్లు ఉంటాయి. కొన్ని చెట్లు కొమ్మలు మాత్రమే మిగిలి ఉండి ఆకులు లేని పరిస్థితులలో కూడా కొన్ని చెట్లు అలాగే ఉండిపోతూ ఉంటాయి. కొన్ని కొన్ని చెట్లను చూస్తే జాలి వేస్తూ ఉంటుంది, కొన్ని చెట్లను చూస్తే కన్నీరు వస్తూ ఉంటుంది. కొన్ని చెట్లు అలాంటి పరిస్థితులలో కొన్ని చెట్లు ఉంటాయి. ప్రియులరా, ఇక్కడ చెట్టు మన యొక్క జీవితానికి సాదృశ్యంగా ఉందండి. చెట్టుకి మంచు ఎందుకో నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఆ చెట్టుకు కనుక మంచు ఉంటే ఏమవుతుందో నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఒక నాలుగు లక్షణాలు చెప్పి నేను ముగిస్తాను. చూడండి, చెట్టునకు మంచు అనేది అవసరమైంది. అలాగే ఈ మంచు మన ప్రభువైన యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి చెట్టుకు మంచు అవసరము.
ఆ మంచు నాలుగు లక్షణాలు నేను మీకు ఆ మంచు చేసే నాలుగు మేలుల్ని, చెట్టునకు మంచు చేసే నాలుగు దీవెనలు, నాలుగు ఆశీర్వాదాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదటిగా ఈ మంచుకుండే మొట్టమొదటి లక్షణాన్ని మనం చూద్దాం చూడండి. యోబు గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయములో మొట్టమొదటి మనకు లక్షణం మనకు కనబడుతుంది. యోబు గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. యోబు గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని నేను చదువుతున్నాను చూడండి. యోబు గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో, మంచు గడ్డ ఎవని గర్భములో నుండి వచ్చునో, ఆకాశము నుండి దిగు మంచును ఎవడు పుట్టించును. ఇక్కడ మనం చూడండి, చెట్టు ఎక్కడి నుంచి వస్తుంది? పైనుంచి వస్తుందా, భూమిలో నుంచి వస్తుందండి? భూమిలో నుంచి చెట్టు వస్తుంది. అయితే మంచు ఎక్కడి నుంచి వస్తుంది? ఆకాశము నుండి దిగుతుంది. దేవునికి స్తోత్రం చెప్తామండి, హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తే చెట్టు భూమిలో నుంచి వస్తుంది. అంటే మనము భూమిలో నుంచి మనం పుట్టిన దేవుడు నరుని నేల మంటి నుంచి తీసుకున్నాడు. మనం మంటి వారమని ప్రభు మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. మనం భూలోకానికి సంబంధించిన వాళ్ళం, లోకస్తులం, మంటిలో నుంచి మనం వచ్చిన వాళ్ళం. అయితే చెట్టు భూమిలోంచి వచ్చినట్లుగా మనం కూడా భూమిలోంచి వచ్చిన వాళ్ళం. అయితే మంచు ఎక్కడి నుంచి వస్తుందంటే పైనుంచి దిగి వస్తుంది. యేసు ప్రభు కూడా మనతో సహవాసం చేయడానికి ఆయన పైనుండి వచ్చినవాడు. యేసు ప్రభు ఒకసారి ఒక వీళ్ళందరితో అంటాడు, ప్రజలందరితో యేసు ప్రభు ఏమంటారంటే, మీరందరూ కింద ఉండే వాళ్ళయ్యా, నేను పైనుండి వచ్చినవాడిని అని అంటాడు. ఆయన పైనుండి వచ్చినవాడు, పైనుంచి వచ్చేవాడు. అనగా మంచుకుండే మొట్టమొదటి లక్షణం ఏంటంటే, ఈ మంచు గురించి బైబిల్లో చాలా రిఫరెన్సులు చెప్పడానికి టైం లేదు, కానీ చాలాసార్లు ఈ మంచు గురించి బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, ఇది ఆకాశపు మంచు. ఏ మంచు అండి ఇది? ఆకాశపు మంచు. ఆకాశపు మంచు. చెట్టునకు మంచు వస్తుంది. ఇది ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే ఆకాశము నుండి వస్తుంది. ఆకాశం నుంచి వస్తుంది. ప్రియులరా, మనకు మనం దేవునితో మనము సావాసం కలిగినప్పుడు మనకు వచ్చేవన్నీ ఆకాశం నుండే వస్తాయి. ఆకాశం నుంచి వస్తుంది. బైబిల్లో ఏలియా అనే ఒక భక్తుడు ఉన్నాడండి. ఆయనకి ఏది వచ్చినా కానీ ఆకాశం నుండే వస్తుంది కదండి. కల కర్మెలి పర్వతం మీద ఏలియా ప్రార్థన చేసినప్పుడు ఆకాశం నుండి ఏమొచ్చింది? అగ్ని దిగి వచ్చింది. అలాగే ఆకాశం, ఆ ఏలియా ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు ఆకాశం నుండి ఏమొచ్చింది? వర్షం వచ్చింది. మళ్ళీ ఆకాశాన్ని మోస్తాడు ఆయనే ప్రార్థన చేసి, ఆకాశాన్ని తెరుస్తాడు ఆయనే ప్రార్థన చేసి.
బైబిల్లో ఒక మాట ఉంటుంది, మీరు నన్ను అడగండి, నన్ను శోధించండి, నేను ఆకాశ వాకిళ్ళను విప్పి పట్టజాలనంత దీవెన నేను మీకు కుమ్మరిస్తానన్నాడు. అంటే మన బ్యాంక్ ఎక్కడుంది? ఆకాశంలో ఉంది. ప్రజలందరి బ్యాంకులు ఎస్బీఐ, యూనియన్, ఆంధ్ర బ్యాంకులు అన్నీ భూలోకంలో ఉంటాయి. కానీ మనకు సంబంధించిన బ్యాంకు ఆకాశంలోనే ఉంది. ఇశ్రాయేలీలకు మన్నాని ఎక్కడి నుంచి కురిపించాడు? ఆకాశం నుంచి కురిపించాడు దేవుడు. ఆకాశంలో ఉంది. మ మనం అనుకుంటాం ఒక్కొక్కసారి మన కష్ట పరిస్థితులలో, ఇబ్బందికరమైన పరిస్థితులలో మనం ఏమనుకుంటామంటే మనకు సహాయం ఎక్కడి నుంచి వస్తుందని అనుకుంటాం. ఎక్కడి నుంచి వచ్చేది ఏముంది? ఆకాశం నుంచి వస్తుంది. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. కాబట్టి ఒక్కొక్కసారి మనకు సహాయము ఆకాశం నుంచే వస్తుంది. ఆకాశం, దీన్నే ఆశ్చర్యకార్యాలు అని అంటారు, దీన్నే అద్భుత కార్యాలు అని అంటారు. ఇది ఆకాశం నుండి వస్తుంది. ఒకసారి షోమ్రోను పట్టణంలో భయంకరమైన కరువు వచ్చినప్పుడు ప్రవక్త చెప్తాడు, రేపు ఈ వేళకి ఒక రూపాయికి రెండు పిచ్చుకలు అమ్మబడతాయా, కరువు అంతా పోద్ది, అంత సమృద్ధి అనేది రేపు ఈ వేళకి కలుగుద్ది అని అంటే, అప్పుడు రాజు దగ్గర ఉండే సైనికుడు అంటాడు, ఏంటి దేవుడు ఆకాశం నుంచి కిటికీలు తెరిచినంత మాత్రాన పడయిద్దా, ఏం కిటికీలు ఏమైనా తెరుస్తాడా పైనుంచి అని అని అడుగుతాడు. అప్పుడు ఆ రా ప్రవక్త అంటాడు, ఆ ఎక్కిరించిన ఎగతాళి చేసిన వాడిని ఏమంటాడు అని అంటే, నువ్వు రేపు చూస్తావు కానీ దాన్ని నువ్వు తినవు అని అంటాడు. నిజంగానే దేవుడు మరుసటి రోజున ఏం చేస్తాడనంటే ఆకాశపు కిటికీలని తెరుస్తాడు. ప్రియులరా, కాబట్టి చెట్టునకు కావాల్సింది ఆకాశం నుండి వస్తుంది కదండి. చెట్టుకు అవసరమైంది ఎక్కడి నుంచి వస్తుంది? ఆకాశం నుంచి వస్తుంది. ఆకాశం, రైతు కూడా ఎటువైపు చూస్తాడు? ఆకాశం వైపు చూస్తాడు. రైతు ఆకాశం వైపు ఎదురు చూస్తూ ఉంటాడు, ఎప్పుడెప్పుడు వర్షం వస్తుందా అని ఆకాశం వైపు చూస్తూ ఉంటాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బ్రతుకున్నప్పుడు జగనన్న అయితే నవరత్నాలు పెట్టాడు, కానీ ఆయన ఒకే ఒక రత్నం పెట్టాడు రైతుల కోసం. ఏంటి ఆ రత్నం అని అంటే, ఆకాశంలోనికి ఒక రాకెట్ లాంటిది పంపించాడు. మీకు గుర్తుందో లేదో వార్తల్లో చూపించాడు, మేఘమదనం ఏదో అంటాడు దాని పేరు. అంటే ఆయన రాకెట్ పంపిస్తే ఆ ఆ మేఘమదనం, ఆ రాకెట్ ఏమైంది అని అంటే ఆ మేఘాన్ని రాసుకొని కాస్త వర్షం పడుద్దామని ఆయన ఆశ. ఎందుకనంటే ముఖ్యమంత్రి ఎటువైపు చూశాడు అని అంటే ఆకాశం వైపు చూశాడు. దేవునికి స్తోత్రం చెప్తామండి, హల్లెలూయా. చాలామంది ఆకాశం వైపు ఎదురు చూస్తుంటారు, ఆకాశం నుంచి ఎదురు చూస్తుంటారు. రాజకీయ నాయకులు కూడా ఇప్పుడు సెమీ క్రిస్మస్ ప్రోగ్రాంలకి వాళ్ళే ఖర్చు పెట్టుకుని పాపం వస్తున్నారు. ఎందుకని? ఆకాశం నుంచి సహాయం వస్తుందేమోనని. ఈ జనాలను నమ్మటానికి లేదు, డబ్బులు తీసుకుని నోట్లు వేస్తారో లేదో తెలియదు, కాబట్టి మా కోసం ప్రార్థన చేయండి అని పాస్టర్లు వెనకాల తిరుగుతున్నారు. ఎందుకనంటే వాళ్ళకు కూడా ఆకాశం నుంచి వచ్చే అవసరం, ఆ సహాయం అనేది అవసరమైంది. ప్రియులరా, ఆకాశం నుంచి వచ్చే సహాయము అల్పుల దగ్గర నుంచి ప్రధానుల వరకు అవసరమైంది. ఆకాశం నుంచి దేవుడు కురిపిస్తున్నాడు. ఈ మంచు, చెట్టునకు కావాల్సిన మంచు ఆకాశం నుంచి దిగుతుంది. అలాగే మనకు కావాల్సిన సహాయము దేవుడు ఆకాశం నుంచి ఆయన అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇది మొదటిగా ఈ మంచు ఆకాశం నుంచి వచ్చేది. రెండవదిగా ఈ మంచు ఏం చేస్తుంది అని అంటే చూడండి, కీర్తన నూట ముప్పై మూడవ కీర్తనలో ఒక మాట ఉంటుంది. నూట ముప్పై మూడవ కీర్తన మొదటి వచనం నుండి చదువుతున్నాను. నూట ముప్పై మూడవ కీర్తనలో, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము!
సహోదరులు ఎంత మనోహరం!
అది తల మీద పోయబడి అహరోను గడ్డం మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలం వలె ఉండును.
అది తల మీద పోయబడి అహరోను గడ్డం మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలం వలె ఉండును. సీయోను కొండల మీద దిగివచ్చు హెర్మోను మంచు వలె ఉండును.
సీయోను కొండల మీదికి దిగివచ్చు హెర్మోను మంచు వలెను ఉండును.
ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట ఉండవలెనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు.
ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట నుండవలెనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. ప్రియులరా, ఇక్కడ సీయోను కొండల మీదకి మంచు దిగొస్తుంది, హెర్మోను మంచు దిగొస్తుంది. అలా దిగొచ్చినప్పుడు దేవుడు అక్కడ ఏముందని తెలియజేస్తున్నాడనంటే ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట ఆ హెర్మోను మంచు, సీయోను కొండల మీద, ఆ హెర్మోను కొండల మీద ఆ మంచు ఉంటుంది. అది దేనికి సాదృశ్యంగా ఉంది అని అంటే ఆశీర్వాదానికి, శాశ్వత జీవానికి సాదృశ్య సాదృశ్యంగా ఉంది. అనగా మంచు దేనికి సాదృశ్యంగా ఉంది అని అంటే ఆశీర్వాదానికి సాదృశ్యంగా ఉంది, ఆశీర్వాదానికి సాదృశ్యంగా ఉంది. కాబట్టి కొన్ని చెట్లను మనం చూసినప్పుడు అవి ఎండిపోతున్నట్లుగా, చనిపోతున్నట్లుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్క చెట్టును చూసి ఇలాగ అంటారు, ఇలా అంటారు, చెట్టు చచ్చిపోయిందని అంటారు. అలాగే ఇంకొక చెట్టును చూసి మన మనం అంటాం, చెట్టు ఎప్పుడు ఫలాలతో నిండి ఉన్నట్లుగా మనం చూస్తాం. ప్రియులరా, చెట్టునకు మంచు ఉంటే అది ఆశీర్వాదకరమైన చెట్టుగా ఉంటుంది, అది ఫలించే చెట్టుగా ఉంటుంది, అది నెల నెలకు కాసే చెట్టు చెట్టుగా అది ఉంటుంది. ఆశీర్వాదం అక్కడ ఉంటుంది. చెట్టు ఆ చెట్టునకు మంచు ఉంటే అక్కడ ఆశీర్వాదం ఉంటుంది. మనం యెషయా గ్రంథంలో కూడా ఒక మాట చూడొచ్చు. చూడండి, యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయము పదవ వచనంలో,
వర్షమును హిమమును
యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయం పదవ వచనంలో ఈ విధంగా ఉంటుంది: వర్షమును హిమమును ఆకాశం నుండి వచ్చి అక్కడికి ఎలాగ మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయును.
ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగ మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించు వానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయును. అలాగే నా నోటి నుండి వచ్చు వచనమును ఉండును
అలాగే నా నోట నుండి వచ్చి వచనమును ఉండును.
ఉండును.
ఇక్కడ చూడండి, వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి, హిమము అంటే మంచు, ఆహా ఆకాశం నుండి వచ్చి అక్కడికి ఎలాగ మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయును. ఇక్కడ చూడండి, ఆ హిమం ఏం చేస్తుంది అని అంటే, ఆ మంచు ఏం చేస్తుంది అని అంటే భూమిని తడిపి దానికి వర్ధిల్లునట్లు చేస్తుంది. అంటే మంచు ఏం చేస్తుంది అని అంటే ఆ చెట్లన్నిటిని కూడా వర్ధిల్లేటట్లుగా చేస్తుంది, అది ఆశీర్వదించేటట్లుగా చేస్తుంది. కాబట్టి మంచు వర్ధిల్ల చేస్తుంది, ఒక చెట్టుని వర్ధిల్ల చేస్తుంది, అది ఎదిగేలా చేస్తుంది, అది పచ్చగా ఉండేలాగా చేస్తుంది. ప్రియులరా, యేసు ప్రభువారు మన హృదయంలో ఉంటే, యేసు ప్రభువారితో మనం సహవాసం చేస్తే, యేసు ప్రభువారు మన కొమ్మల మీద ఉంటే, మన ఆకుల మీద ఉంటే, మనకు అంటినట్లుగా ఉంటే, మనల్ని ఆయన తడిపితే అక్కడ వర్ధిల్లత ఉంటుంది, అక్కడ ఆశీర్వాదం ఉంటుంది, అక్కడ ఎదుగుదల ఉంటుంది. ఆ చెట్టు ఎదుగుతూ ఉంటుంది, ఆ చెట్టు ఎప్పుడు పచ్చగా ఉంటుంది, ఆ చెట్టు ఎప్పుడు కలకలలాడుతూ ఉంటుంది, ఆ చెట్టు ఎప్పుడు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా వర్ధిల్లునట్లుగా, సాక్ష్యం కలిగినట్లుగా, ప్రజల మధ్యలో మహిమపరచబడినట్లుగా ఆ చెట్టు ఉంటుంది. చెట్టునకు మంచున్నట్లుగా నేను ఉంటాను, నేను ఆకాశం నుండి వస్తాను, నేను ఆ చెట్టుని వర్ధిల్లింపజేస్తాను అని దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి అది వర్ధిల్లింప చేస్తుంది. అందును బట్టి యోసేపు ఫలించడు కొమ్మ, ఓట యొద్ద ఫలించడు కొమ్మ అనే మాట మనము చూస్తాము. కాబట్టి అది ఆశీర్వదించే మంచుగా మనకి కనబడుతుంది. చెట్టునకు మంచు ఏం చేస్తుందో కీర్తన యాభై ఒకటిలో దావీదు చెప్తాడు. యాభై ఒకటవ కీర్తన ఏడవ వచన భాగంలో మాట ఉంటుంది. ముగిస్తున్నాను చూడండి ఒక ఐదు నిమిషాల్లో. యాభై ఒకటవ కీర్తన ఏడవ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది.
నేను పవిత్రుడనగునట్లు హిస్సోపుతో నా పాపమును పరిహరింపు, హిమము కంటెను నేను తెల్లగా ఉండునట్లు నీవు నన్ను కడుగుము.
నేను పవిత్రునగునట్లు ఇస్సోపుతో నా పాపము పరిహరింపము, హిమము కంటెను నేను తెల్లగా ఉండినట్లు నీవు నన్ను కడుగుము. చాలండి. ఒక పచ్చని చెట్టు మీద మంచు పడిందనుకోండి, ఆ చెట్టు ఏ రంగులో కనబడుద్ది చెప్పండి? పచ్చని చెట్టు మీద మంచు బాగా కురిస్తే ఆ చెట్టు ఏ రంగులో కనబడుద్ది? తెల్ల రంగులో కనబడుద్ది.
తెల్లగా కనబడుతుంది. అందుబట్టే దావీదు ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, ప్రభువా హిమము కంటే నన్ను తెల్లగా కడుగు. హిమం ఏ రంగులో, మంచు ఏ రంగులో ఉంటుంది అని అంటే తెల్లగా ఉంటుంది. అనగా పరిశుద్ధతకి సాదృశ్యంగా ఉంది. చెట్టునకు మంచు ఉండడం అంటే అర్థం ఏంటంటే ఆ చెట్టు మీద ఉన్నటువంటి ఆ మస్తంతా పోతుంది, ఆ దుమ్మంతా పోతుంది, అది శుభ్రంగా కడగబడుతుంది, దాని మీద ఉన్న మురికంతా పోతుంది, హిమము వలె తెల్లగా అది మార్చబడుతుంది, కడిగి శుద్ధి చేయబడుతుంది. మంచు శుద్ధి చేస్తుంది, చెట్టును కడుగుతుంది. అలాగే దేవుడు కూడా, యేసు ప్రభు వారు కూడా ఆయన సిలువ రక్తం ద్వారా మనల్ని ఏం చేస్తాడనంటే హిమములాగా తెల్లగా మారుస్తాడు. హిమము కంటే తెల్లగా మారుస్తాడు, పరిశుద్ధపరుస్తాడు, పవిత్రపరుస్తాడు, పాపాన్ని పోగొడతాడు, పాపాన్ని పరిహరిస్తాడు, అతిక్రమాల్ని తొలగిస్తాడు, దేవునితో సమాధానపరుస్తాడు. ఆయన హిమము కంటే మనల్ని తెల్లగా మారుస్తాడు. ప్రియులారా, చెట్టులకు మంచు శుద్ధీకరిస్తుంది, పవిత్రపరుస్తుంది, శుద్ధిపరుస్తుంది. అలాగే దేవుడు మనకు పరిశుద్ధతని కలుగజేస్తాడు, ఆయన మనల్ని పరిశుద్ధపరుస్తాడు. కాబట్టి మనకు కూడా కొన్ని పర్వతాలు ఉన్నాయి మన భారతదేశంలో ఉత్తరాన. వాటిని ఏమంటామనంటే హిమాలయాలు అని అంటాం. ఎందుకనంటే మన మన దగ్గర ఉన్న కొండలన్నీ నల్లగా కనబడతాయి, హిమాలయాలు తెల్లగా కనబడతాయి, అక్కడ మంచు కురుస్తూ ఉంటుంది. కాబట్టి దేవుడు మనల్ని పరిశుద్ధపరుస్తాడు, పవిత్రపరుస్తాడు. చెట్టునకు మంచు పరిశుద్ధతని ఇస్తుంది. నాలుగవ చెప్పి నేను ముగిస్తాను చూడండి. సామెతల గ్రంథం ఇరవై ఆరో అధ్యాయము మొదటి వచన భాగంలో చెట్టునకు మంచు చేసే సహాయాన్ని జ్ఞాపకం మనము ధ్యానం చేస్తున్నాం. చెట్టునకు మంచు చేసే సహాయాన్ని మనము ధ్యానం చేస్తున్నాం. సామెతల గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయము మొదటి వచనంలో ఒక మాట ఉంటుంది.
ఎండాకాలమునకు మంచు గిట్టదు,
ఎండాకాలమునకు మంచు గిట్టదు, కోతకాలమునకు వర్షము గిట్టదు, అటువలే బుద్ధిహీనునకేం గిట్టదు అంటండి, ఘనత గిట్టదు.
కోతకాలమునకు వర్షము గిట్టదు. అటువలే బుద్ధిహీనునికి ఘనత గిట్టదు. ఘనత.
అంటే అర్థం ఏంటంటే చెట్ మంచు చెట్టుకి ఏం చేస్తాయనంటే ఘనతనిస్తుంది. ఎండాకాలమునకు మంచు గిట్టదు, కోతకాలమునకు వర్షము గిట్టదు, అటువలే బుద్ధిహీనునకి ఘనత గిట్టదు. సొలొమోను మంచుని దేంతో పోలుస్తున్నాడు అని అంటే ఘనతతో పోలుస్తున్నాడు, ఘనతతో పోలుస్తున్నాడు. చెట్టునకు మంచు ఘనతనిస్తుంది. యేసు ప్రభు వారు కూడా ఆయన మన జీవితంలోనికి వస్తే ఆయన ఘనతనిస్తాడు, ఆయన హెచ్చిస్తాడు, ఆయన గొప్ప చేస్తాడు. నేను నేను నిన్ను గొప్ప చేయ మొదలు పెడుతున్నానని అంటాడు. నేను నన్ను ఘనపరచువానిని నేనును ఘనపరచెదను అని అంటున్నాడు. ఆయన ఘనతని, ఆయన మహిమను, ఆయన ప్రభావాన్ని ఆయన కలుగజేస్తాడు, ఆయన ఘనతని ఇస్తాడు. ప్రియులారా, ఆయన ప్రతి ఒక్కళ్ళకి ఆయన ఘనతనిచ్చాడు, ఆయన ఘనతనిచ్చాడు.
ఆయన దావీదుని ఘనపరిచిన దేవుడు, యోసేపుని ఘనపరిచిన దేవుడు, మోషేని ఘనపరిచిన దేవుడు, అపోస్తులని ఘనపరిచిన దేవుడు. ఆయన ఆయన దగ్గరకు వచ్చిన వాళ్ళందరినీ ఆయన వాళ్ళ పేరుని ఘనపరిచిన దేవుడు, ఘన ఘన ఘనపరిచిన యేసు ప్రభువారిని మనము చూస్తాం. చెట్టుని చెట్టునకు మంచు ఘనపరుస్తుంది, ఘనతను కలుగజేస్తుంది. కాబట్టి ప్రియులరా, దేవుడు దేవుని దగ్గరికి మనం వస్తే ఆయన నింద నుంచి, అవమానం నుంచి విడిపించి ఆయన చెట్టునకు మంచు ఏ విధంగా అయితే ఘనతనిస్తుందో అలాగే దేవుడు మనల్ని ఘనపరుస్తాడు, దీవిస్తాడు, పిల్లలను, సంతానాన్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, ఆయన ఘనపరుస్తాడని దేవుని యొక్క వాక్య భాగము తెలియజేస్తుంది. కాబట్టి ఈ మంచు ఘనతకు సాదృశ్యంగా ఉంది, ఘనతకు సాదృశ్యంగా ఉంది. కాబట్టి బైబిల్లో శ్రేష్టమైన వాక్య భాగాన్ని మనం ఈ రోజున మనం చూసాం. చెట్టునకు మంచు ఉన్నట్లుగా నేను నీకు తోడయ్యుందును అనే మాటని మనము ఈ రోజున మనం చూసాం. చెట్టునకు మంచు ఆకాశం నుండి అది వస్తుంది. చెట్టునకు మంచు అది ఆశీర్వదిస్తుంది, వర్ధిల్లింపజేస్తుంది. చెట్టునకు మంచు అది పవిత్రపరుస్తుంది, పరిశుద్ధపరుస్తుంది. చెట్టునకు మంచు ఘనపరుస్తుంది, ఘనతనిస్తుంది. ప్రియులారా, మరి దేవుడు వస్తే మమ్మ మాకేంటా ఇబ్బంది, మరి ఆ మంచు మా మీద కురవచ్చు కదా అని అంటే బైబిల్ ఒక మాట ఉంటుంది, మిమ్మును బట్టి ఆకాశం నుండి మంచు కురవట్లేదని అంటాడు. కాబట్టి మన స్వభావాన్ని మనం మార్చుకోవాలి, మన హృదయాన్ని మనం మార్చుకోవాలి, మన అంతరంగాన్ని మనం మార్చుకుంటే దేవుడు ఆకాశం నుండి ఆ మంచుని కురిపిస్తాడు. కాబట్టి ఆ మంచుని మనం అంగీకరిద్దాం, యేసు ప్రభువారిని మన హృదయంలో చేర్చుకుందాం. ఆ చెట్టు ఎప్పుడు కూడా యుగయుగాలు ఉన్నట్లుగా మనం కూడా యుగయుగాలు దేవుని సన్నిధిలో ఉందాం, దీవించబడదాం, ఆశీర్వదించబడ్దాం. చెట్టు వలె చెట్టుకు మంచున్నట్లుగా ప్రభువైన యేసుక్రీస్తు వారు మన కుటుంబాల్లో ఉండునుగాక. ఆమేన్.